అనంతపురం శారదానగర్లోని ఇంటి కబ్జా బాగోతంపై ETV ప్రసారం చేసిన కథనంతో నగరపాలక సంస్థ అధికారులు తప్పు తెలుసుకుని రికార్డులు సరిదిద్దారు. శారదానగర్లోని కనకదుర్గ ఇంటిపై నకిలీ వీలునామా, జీపీఏతో నగరపాలక సంస్థ అధికారులను కూడా మోసం చేశారని ఇంటి యజమాని వారసులు సుసర్ల సాయి మనోహర్, మాధవిలు కమిషనర్కు, జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఈ కబ్జాపై ఈటీవీలో కథనం రావడంతో వెంటనే స్పందించిన నగరపాలక సంస్థ కమిషనర్ బాలస్వామి విచారణ నిర్వహించి అక్రమాలు జరిగినట్లు నిర్ధారించారు. ఈ శేఖర్ పేరుతో మ్యుటేషన్ను రద్దు చేసి సుసర్ల కనకదుర్గ పేరుతో ఇంటి పన్ను రికార్డుల్ని మార్పు చేశారు.
కనకదుర్గ గారి వారసులుగా చెప్తున్న ఈ మనోహర్ గారి కంప్లైంట్ని బేస్ చేసుకొని రికార్డ్స్ వెరిఫై చేయడం, అలాగే డిప్యూటీ కమిషనర్ గారిని ఎంక్వైరీ ఆఫీసర్ కింద వేసి ఈ రికార్డ్స్ అంతా కూడా వెరిఫై చేశాం. ఎరోనియస్ మ్యూటేషన్ జరిగినట్లుగా గుర్తించడం జరిగింది. దాన్ని తిరిగి కరెక్ట్ చేయడం కూడా జరిగింది. ఏదైతే జీపీఏకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని ఎప్పుడు కూడా మ్యూటేషన్ చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఏదైతే original documents sale deed base చేసుకొని ఎర్లియర్గా అసెస్మెంట్ జరిగిందో సుసర్ల కనకదుర్గ పేరు పైన ఆమె డెత్ అయి ఉన్నారు. బట్ ఏదైతే ఆమె పేరుతో ఆస్తి ఉందో దాన్ని రిస్టోర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఎరోనియస్గా ఏమాత్రం ఫైల్ని ఎగ్జామిన్ కూడా చేయకుండా ముందుకు ప్రాసెస్ పెట్టారో ఆ సిబ్బందిపై చర్యలు కూడా.